నమస్కారం, ఎంకే న్యూస్కి స్వాగతం. సొంత గ్రామంలో కుటుంబ సమేతంగా ఓటు హక్కుని వినియోగించుకున్న ఎమ్మెల్యే. స్థానిక ఎన్నికల్లో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సొంత గ్రామం వలిగొండ పట్టణంలో ఓటు హక్కుని వినియోగించుకున్నాడు. భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి కుటుంబ సమేతంగా ఓటింగ్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వలిగొండలో 65% ఓటింగ్ ఇప్పటి వరకు నమోదైనది. యాదాద్రిలో ఓటింగ్ ఎక్కువగా జరుగుతుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో సంక్షేమ పథకాలు, ఉద్యోగ కల్పన, రుణమాఫీ, ఉచిత బస్సు పథకాలు అమలు అవుతున్నాయన్నారు. గ్లోబల్ సమ్మిట్ ఏ రాష్ట్రంలో కూడా చేయనట్టు ఇక్కడ చేశారని గుర్తు చేశారు.
ఈరోజు వలిగొండలో ఇక్కడ హై స్కూల్ గ్రౌండ్లో ఉన్న పోలింగ్ స్టేషన్లో నేను నా కుటుంబ సభ్యులం అందరం కూడా, మా అమ్మ వీళ్ళందరం కూడా వచ్చి ఓటు వేయడం జరిగింది. సర్పంచ్ ఎలక్షన్ల ఓటింగ్ చాలా ముమ్మరంగా జరుగుతుంది. వలిగొండలో ఇప్పుడు చూస్తే 65% ఓటింగ్ ఆల్రెడీ క్రాస్ అయింది. 65% ఈ టైంకే క్రాస్ అయిందంటే మరి నేను అనుకుంటా బహుశా 90% అయితే పక్కా క్రాస్ అవుతుందేమో అనిపిస్తుంది.
కింద పెట్టరు లోగోలు, కింద పెట్టరు కొంచెం.
అంటే యాదాద్రి ఎప్పుడైనా మెరుగ్గా ఉంటుంది ఓటింగ్ స్టేట్ మొత్తంలో కూడా, మొదటి విడత కూడా అట్లే ఉన్నట్టుంది. సో ఎనీవే చాలా సంతోషం. ఈరోజు ప్రభుత్వం చేసే ఏది సంక్షేమ పథకాలు అయితేంది, వివిధ అభివృద్ధి కార్యక్రమాలు అయితేంది, రేవంత్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు అయితేంది, మంత్రివర్యులంతా కూడా ఎవరికి వాళ్ళు అనేక సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా సన్నబియ్యము, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, మరి అంతకుముందు ఇచ్చిన రుణమాఫీ అయితేంది, 200 యూనిట్ల కరెంటు గృహజ్యోతి అయితేంది, ఉచిత బస్సు అయితేంది, సో అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారు చేసిన గ్లోబల్ సమ్మిట్ కూడా ఏ రాష్ట్రం కూడా బహుశా గ్లోబల్ సమ్మిట్ అనేది చేయరు. ఒక్క రాష్ట్రము అంటే జనరల్గా ఆ స్థాయికి మనం ఎదిగినామంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి విజన్ అది. ఈ గ్లోబల్ సమ్మిట్లో 2047కు ఏదైతే $3 ట్రిలియన్ ఎకానమీ దిశగా ముందుకు పోతున్నాం, అంటే సంపద సృష్టించడం, ఉద్యోగాల కల్పన చేయడము, ప్రజలకు ఆ సంపద మళ్ళా ప్రజలకే పంచే కార్యక్రమంలో భాగంగా సో పాజిటివిటీ అనేది తెలంగాణలో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ పట్ల, కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజలు, మేము ఎక్కడ ఏ ఊరు తిరిగినా కూడా ప్రచార కార్యక్రమంలో తిరుగుతున్నప్పుడు మరి ఎక్కువ చేరికలైన ప్రజలంతా కూడా మా కాంగ్రెస్ దిక్కు చూస్తూ ఉన్నారు. కాబట్టి అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ భువనగిరి నియోజకవర్గంలో గెలవబోతున్నాం. Thank you.